పవేటు బడొద్దు, గవర్నమెంట్ బడే ముద్దని సర్కారోళ్ళు కుత్కలు ఓంగ చెప్తుంటారు. చెప్పుడే కాదు, బొక్కులు, కాపీలు, బడిబట్టలు, బూట్లు గిట్ల సకలం పిరిగిచ్చుడే కాకుండా పొద్దున నాష్టా, మాపడ్జాం బువ్వ సుత పెడుతున్నారు. ఈడికే ఒడవలే, మంచి మార్కులతోని పాస్ అయిన పొల్లగాండ్లను ఈ నడుమ విమానాలెక్కించిన ముచ్చట్లు సుత బొచ్చడు చూసినాం. అయినా సుత పొల్లగాండ్లను పవేడు బళ్ళకే పంపుతాండ్లు. ఎందుకంటే ఇగో
పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లే ఉంది కదా కొన్ని సర్కార్ బళ్ళ హాలతు. ఇగో గిది నిజామాబాద్ జిల్లాక మండలం సారంగపూర్ అనే ఊరి బడి. అయితే ఈడ చదువు ముద్దుగానే చెప్తుర్రట గాని పొల్లగాండ్లకు 1కి 2కి పోవుడే షెడతిప్పలైతుంది. ఇక చూడుర్రి, వంటల బెల్లు కొట్టంగానే షెల్లెలు ఎట్ల లైన్లు కట్టిర్రో. ఉన్నదేమో లింగు లింగుమని ఒక బాత్రూము. ఇక అన్ని క్లాసులు కలిపి 150 మంది షెల్లెళ్ళు, 6 మంది మహిళా టీచర్లు, అందరికీ ఇదొక్కటే దిక్కు. కొందరికి అర్జెంట్ ఉంటే ఇంటికి ఉరుకుతుర్రట. అట్లా ఒంటెల బెల్లు టైం 10 నిమిషాలుంటే గా పుణ్యకాలం అంతా ఈడనే పోతుంది. క్లాసులకు లేట్ అవుతున్నామని షెల్లెళ్ళంతా బాధపడుతుర్రు.
టీచర్ వాళ్ళు వెనుక స్కూళ్ళకు వెళ్తుర్రు. మాకు ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది. 150 మంది గర్ల్స్ ఉర్రు, వాళ్ళకి సరిపోతలేదు ఒక్క బాత్రూమ్. ఆ బాయ్స్ కాలకట్టకి పోతుర్రు, ఆడ పాములు పురుగులు అవి ఉంటున్నాయి. మళ్ళీ గర్ల్స్ ఇంటికి పోదామంటే రోడ్ దాటాలంటే భయం అవుతుంది. ఒక అక్క ఇంటికి పోతే యాక్సిడెంట్ అయింది.
ఏంటిరా చదువుకుందామని వస్తే కనీసం బాత్రూమ్ సౌలత్ లేదు, ఆడపిల్లలకు ఈ తిప్పలుంటే బడికెట్లా రావాలే అని అడగబట్టిర్రు. అయితే గీ బడ్ల కొత్త బాత్రూంలు కట్టేటందుకు 11 లక్షల బిల్లు శాంక్షన్ అయిందట. అయినా కూడా బిల్లులు వస్తలేవని కాంట్రాక్టరు పనులు నడమల్నే ఆపిండట. దీంతోని పొల్లగాండ్లకు ఈ షెరొచ్చి పడ్డది. అదే పాయ మొగ పొల్లగాండ్లంటే ఎటన్నా బయటికి పోతారు గాని ఆడి పొల్లగాండ్ల గోసలే చెప్పవశం కాదు. ఆఖరికి దూపైతే ఇన్ని నీళ్లు తాగుదామన్నా కూడా జంకుతున్నారట. మరి ఎదుగుతున్న పిల్లలు సరిపోను నీళ్లు తాగకుంటే పెయ్యి ఎంత ఖరాబ్ అవుతుంది ఏం కథ. అయినా కూడా ఏ అధికారి పట్టించుకుంటలేరట. ఇక ఏండ్ల కమానం పొలగాళ్ల తిప్పల చూసిన ఊరోళ్ళు పోయి మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేస్తే ఈ నెల 27వ తారీఖు వరకల్లా ఎట్లా తష్ప చేస్తారో చెప్పాలే అని కాంట్రాక్టర్కు ఆర్డర్ వేసిండట. మరి ఇక ఏం చేస్తారో ఏమో గాని ఈ బడి కాకుండా ఇంకో 150 బళ్ళల్లో కూడా ఇసొంటి తిప్పలే ఉందట. ఓ దిక్కు సర్కార్లేమో చదువుల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడతామంటారు. మరి గా కోట్ల రూపాయలు ఎవళ్ళ జేబులకు పోతున్నాయో ఏం పాడో గాని సర్కార్ బళ్ళ హాలతేమో గిట్లుంది. ఇక గవర్నమెంట్ బడికి రమ్మంటే ఎట్లా వస్తారు చెప్పుర్రి అని అడగబట్టిర్రు గీ ముచ్చట చూస్తున్న పబ్లిక్.